పల్లెటూళ్ళల్లా తెల్లారిందంటే పేలాలు మక్కటుకులను అమ్మడానికి వచ్చేటోళ్ళు, వడ్లకి మక్కలకి సరికి సరిచ్చేటోళ్ళు. ఇప్పుడు ఈ బిస్కెట్లకి కుర్కురేలకి ఎగబడి పేలాలు మక్కటుకులు తినేటోళ్ళు తక్కువైనరు, తయారు చేసి అమ్మేటోళ్ళు కూడా తక్కువైనరు. అప్పుడప్పుడు మా ఊర్లకి అమ్మడానికి వస్తే మా నానమ్మ పేలాలు మక్కటుకులు తీసుకుంటది. మేమైతే వీటిని పేలాలు అంటాం. కొందరు మరమరాలు, బోల్ పేలాలు, బొరుగులను కూడా పిలుస్తారు. పేలాల్ని చికెను మటన్ సూప్ లో పోసుకొని తింటే ఆ రుచే వేరు. వీటిని అటుకులల్లా తాలింపు పెట్టి తిన్నా, ఇంత ఉప్పు నూనె కారం పొడి కలిపి తిన్నా కమ్మగుంటాయి. సరదైనా దగ్గైనా లోజరం కొట్టినప్పుడైనా ఉప్పు కారం కలుపుకొని తినుర్రి, నోటికి మంచిగా రుచి వత్తది, ఆకలి పెరుగుతది, అన్నం తినబుద్ధి అవుతది. పేలాలే కదా అని తీసి పారేయకుండ్రి, దీంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఇందులో ఉండే fibre, vitamin B, calcium, iron వంటి ఎన్నో పోషకాలు మన శరీరానికి అంది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.